జాగర్లమూడి మల్లేశ్వరరావు గారు, మండల తెలుగుదేశం పార్టీ కమిటీ సభ్యులు, గొట్టిపాడు వారు బహుకరిస్తున్నారు. కె వెంకట హేమలతారెడ్డి బుల్స్, పాలూరు, పెదముడియం మండలం, కడప జిల్లా వారు రెండో బహుమతి విజేత. ఉన్నారా? రావాలి. రెండో బహుమతి విజేత రావాలండి రెండు పళ్ళ విభాగంలో. పాలూరు, పెదముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. బాబు వస్తున్నారా? రెండో బహుమతి విజేత రెండు పళ్ళ విభాగంలో పాలూరు. తీసుకో. శ్రీకాంత్. సాంబశివరావు గారు, ఎంపీటీసీ, పుప్పాల రామ్మోహన్ రావు గారు, ఉప సర్పంచ్, వంగిపురం వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కుర్రి సుబ్బారెడ్డి గారు, జీడీసీసీ బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, పాత మల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బూసిలీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. బూసిలీలా సాయి మనోహర్ గారు. జాగ్రత్త. ఈ మూడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కుర్రి సుబ్బారెడ్డి గారు, జీడీసీసీ బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ గారు, పాతమల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని పాలడుగు నరేష్ గారు, శివసాయి సీడ్స్, నారా కోడూరు, గాయత్రి నర్సరీ, జంపన్ రామారావు గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. నాలుగో బహుమతి విజేత కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె. రూపాయల మొత్తాన్ని పాలడుగు నరేష్ గారు, శివసాయి సీడ్స్, నారా కోడూరు, గాయత్రి నర్సరీ, జంపన్ రామారావు గారు బహుకరిస్తున్నారు. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. పాలడుగు నరేష్ గారు నాలుగో బహుమతి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఎవరు? ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వెలువెల సుబ్బారావు గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు గోపన శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. గౌరి కార్తికేయ గారు, మాసాయిపాలెం. మీదేనా? ఆగను. గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా.
ఎలువల్లి సుబ్బారావు గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు, గింజుపల్లి సుబ్బారావు గారు, సొసైటీ మాజీ అధ్యక్షులు, చిన్నకోండ్రపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతి గౌరవ్ కార్తికేయ గారు, మాసాయిపాలెం, భూపన శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. బహుమతి ఆరో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని పచ్చల నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం రామారావు గారు, కోటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు కొట్టే బాపనయ్య గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. అత్తమ్మ గారి జ్ఞాపకార్థం భర్త డక్కుమళ్ళ భాగ్యారావు గారు, మాజీ జెడ్పీటీసీ గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు తాతా ప్రభాకర్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా. గిఫ్ట్ బహుకరణ. గింజుపల్లి శ్రీనివాసరావు గారిని ఆ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏడో బహుమతి 6,000 రూపాయలు తాతా ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారు తీసుకున్నారుగా. ఓకే. ఎనిమిదో బహుమతి 4,000 రూపాయల మొత్తాన్ని కాసు పెంటారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ ఉపాధ్యక్షులు, పాత మల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎన్ రామకృష్ణాచారి గారు, కండ్రిక, వెన్నపూస శ్రీనివాసరెడ్డి గారు, రేపూడి, ఫిరంగిపురం మండలం, రేపూడి, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదో బహుమతి విజేత.
డిఎన్ఆర్.
ఎప్పుడోసారి వచ్చాయి.